Hi my dear friends, Indian రైల్వేలో పర్మనెంట్ jobs ని భర్తీ చేయడానికి మరొక నోటిఫికేషన్ రాబోతుంది. ఇందులో ఇప్పటికే మనకి రైల్వే నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఐదు నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యాయి. మరొక నోటిఫికేషన్ అయినటువంటి మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీకి సంబంధించినటువంటి వేకెన్సీస్కి నోటిఫికేషన్ అనేది విడుదల కాబోతుంది. యాక్చువల్గా మనం చూసుకున్నట్లయితే మొత్తం ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే వెయ్యి ముప్పై ఆరుకు పైగా వేకెన్సీస్ అనేవి ఉండడం జరిగింది ఈ నోటిఫికేషన్ సంబంధించి. అయితే మనకి రైల్వే క్యాలెండర్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి రైల్వే క్యాలెండర్ ప్రకారం ఇక్కడ మనం చూసుకున్నట్లయితే assistant loco pilot, technician, N T P C, junior engineer, paramedical category ఇవన్నీ నోటిఫికేషన్స్ కూడా యాజ్ పర్ టైం షెడ్యూల్ ప్రకారం రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా మనకి రిలీజ్ అవ్వాల్సినటువంటి నోటిఫికేషన్స్ ఏంటి అంటే railway group d notification, అలాగే మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావాల్సింది. సో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి చెప్తున్నటువంటి నోటిఫికేషన్ ఏంటి అంటే మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. సో మొత్తం ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే వెయ్యి ముప్పై ఆరు వేకెన్సీస్ని రైల్వే బోర్డు వాళ్ళు నోటిఫై చేయడం జరిగింది. దీనికి నోటిఫికేషన్ అనేది మనకి రిలీజ్ కాబోతుందన్నమాట. సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏముండాలి అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను. సో ఇంతవరకు ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఇలాంటి డైలీ జాబ్ updates మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
My dear friends, మనలో ప్రతి ఒక్కరికి different different type of qualifications, different different type of skills అనేవి ఉంటాయి. అయితే మన స్కిల్కి మరియు క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా jobs అనేవి దొరక్క మనం చాలా ఇబ్బంది పడుతుంటాం. అయితే MrVijay dot in అనే వెబ్సైట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ వీరి వెబ్సైట్లో ఆల్రెడీ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు, కాంట్రాక్టర్లు, అలాగే బిజినెస్ మ్యాన్లు, షాప్ ఓనర్స్, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఎంప్లాయర్గా వారి యొక్క లాగిన్ అనేది క్రియేట్ చేసుకొని jobs అనేవి ఇస్తుంటారు. అయితే మనం ఏం చేయాలి అంటే, నిరుద్యోగులు ఈ వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్లో మనము రిజిస్టర్ అనేది చేసుకుని మన ప్రొఫైల్ని కనుక క్రియేట్ చేసుకుంటే ఈ విధంగా మన యొక్క స్కిల్స్ మరియు క్వాలిఫికేషన్స్ తగ్గట్టుగా ఏవైనా jobs అనేవి వచ్చినప్పుడు ఆ ఎంప్లాయర్లే మనల్ని పిక్ చేసుకొని డైరెక్ట్గా మనకి కాల్ చేసి మనకి jobs అనేవి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి.
క్వాలిఫికేషన్ వివరాలు చూసే ముందు మీకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేది చెప్పాలి. ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇదే నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు అందులో ఇచ్చినటువంటి finger print examiner, scientific supervisor, library clerk, catering inspector grade three, canteen manager, publicity inspector, horticulture inspector, cook, catering inspector grade one, photographer, stenographer సంబంధించినటువంటి పోస్టులని ఇప్పుడు మేము నోటిఫై చేయడం లేదు, ఈ పోస్టులని తీసేస్తున్నాము. ఈ నోటిఫికేషన్లో రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చే నోటిఫికేషన్లో ఈ పోస్టులు అయితే ఇంక్లూడ్ లేవు అని మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయంటే ల్యాబ్ అసిస్టెంట్ గ్రేడ్ త్రీ కెమిస్ట్ అండ్ మెటలర్జీ సంబంధించి పన్నెండు వేకెన్సీస్ ఉన్నాయి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ స్కూల్ ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. చీఫ్ లా అసిస్టెంట్ యాభై నాలుగు, లైబ్రేరియన్ పది, పబ్లిక్ ప్రాసిక్యూటర్కి సంబంధించి ఇరవై వేకెన్సీస్ ఉన్నాయి. సీనియర్ పబ్లిక్ ఇన్స్పెక్టర్ మూడు, జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీ నూట ముప్పై, టీచింగ్ స్టాఫ్ స్కూల్స్కి సంబంధించి ఏడు వందల ముప్పై ఆరు, స్టాఫ్ అండ్ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ యాభై తొమ్మిది, సైంటిఫిక్ అసిస్టెంట్ ట్రైనింగ్ సంబంధించి రెండు, scientific supervisor ergonomics and training సంబంధించి మూడు వేకెన్సీస్. టోటల్గా వెయ్యి ముప్పై ఆరు వేకెన్సీస్కి మనకి నోటిఫికేషన్ అనేది విడుదల కాబోతుంది. ఇక్కడ మనకి ఈ జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏ రైల్వే జోన్కి ఎన్నెన్ని వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది అనేది కూడా మనకి ఇక్కడ నోటీస్ అనేది కూడా మనకి స్పెషల్గా ఇవ్వడం జరిగింది. ఇది ఎవరైనా కావాలంటే ఒకసారి చూసుకోవచ్చు. ఇక క్వాలిఫికేషన్స్ విషయానికి వస్తే మనకి ఇది నేను రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ బేస్ చేసుకొని ఈ క్వాలిఫికేషన్స్ అనేవి మీకు చెప్తున్నాను. ఇందులో కొన్ని వేకెన్సీస్ని తీసేశారు అని చెప్పాను కదా, అది మాత్రం స్కిప్ చేసి ఇప్పుడు నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి ఈ నోటీస్లో ఇచ్చినటువంటి వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వీటి యొక్క పోస్టుల యొక్క క్వాలిఫికేషన్స్ నేను మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందో కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ మనకి జూనియర్ స్టెనోగ్రాఫర్ హిందీకి సంబంధించి ఇంటర్మీడియట్ లేదా ఈక్వివలెంట్ క్వాలిఫికేషన్ అనేది పాస్ అయి ఉండాలి. దాంతోపాటుగా షార్ట్ హ్యాండ్ స్పీడ్ అనేది ఎయిటీ వర్డ్స్ పర్ మినిట్ ఉండాలి. టెన్ మినిట్స్లో ఇది కండక్ట్ చేస్తారు. ట్రాన్స్క్రిప్షన్ అనేది సిక్స్టీ ఫైవ్ మినిట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి జూనియర్ స్టెనోగ్రాఫర్ ఇంగ్లీష్ అయితే ఇవ్వలేదు. ఇంగ్లీష్ ఒకవేళ హిందీ అని ఇచ్చారు, బట్ ఇంగ్లీష్ కూడా కొన్ని వేకెన్సీస్ ఉండవచ్చు. ఇందులో మనకి ఇంటర్మీడియట్తో పాటుగా మనకి షార్ట్ హ్యాండ్ స్పీడ్ అనేది ఎయిటీ వర్డ్స్ పర్ మినిట్ అనేది మనకి వచ్చి ఉండాలి. నెక్స్ట్ జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీకి సంబంధించి మాస్టర్స్ డిగ్రీ ఏదైతే చేసుంటారో ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా చదివిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇది క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది. So next vacancy staff and welfare ఇన్స్పెక్టర్కి సంబంధించి ఈ పోస్ట్కి మీరు అప్లై చేయాలనుకుంటే గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. దాంతోపాటుగా any one of the following qualifications అనేవి ఉండాలి. డిప్లొమా ఇన్ లేబర్ వెల్ఫేర్లో కానీ లేదా సోషల్ వెల్ఫేర్లో కానీ లేదా ఎల్ఎల్బి విత్ లేబర్ లాస్లో కానీ చేసిన వాళ్ళు, లేదా డిప్లొమా ఇన్ లేబర్ లాస్ చేసి P G diploma in personnel management లేదా ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అని క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చీఫ్ లా అసిస్టెంట్ అనే పోస్టుకు సంబంధించి degree in law with three years standing practice చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్కి సంబంధించి డిగ్రీ చేసిన వాళ్ళు డిగ్రీ ఇన్ డిగ్రీ కానీ డిగ్రీ చేసిన తర్వాత డిప్లొమా ఇన్ పబ్లిక్ రిలేషన్స్ లేదా అడ్వర్టైజింగ్ లేదా జర్నలిజం లేదా మాస్ కమ్యూనికేషన్ నుంచి చేసిన వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ డిగ్రీ చేసి ఉండాలి, దాంతోపాటుగా ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో డిప్లొమా చేసి ఉండాలి. పబ్లిక్ రిలేషన్స్లో కానీ అడ్వర్టైజింగ్లో కానీ జర్నలిజం కానీ మాస్ కమ్యూనికేషన్లో కానీ చదివిన వాళ్ళు సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్కి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి లైబ్రరీ అసిస్టెంట్ స్కూల్స్కి సంబంధించి ఇంటర్మీడియట్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉండి ఆ ఇంటర్మీడియట్లో సైన్స్ సబ్జెక్ట్ అనేది చదివి ఉండాలి. అలాగే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది ప్యాథలాజికల్ అండ్ బయోకెమికల్ ల్యాబొరేటరీలో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు ల్యాబొరేటరీ అసిస్టెంట్కి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో మిగిలిన అన్ని పోస్టులు కూడా ఇది రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ కాబట్టి ఇవన్నీ కూడా మీరు స్కిప్ చేయాల్సి ఉంటుంది. కొన్ని పోస్టులని ఇప్పుడు ఇవ్వలేదు మనకి. ఇందులో కొన్ని టీచింగ్ పోస్ట్ అనేవి ఉన్నాయి. అవి ఏంటి అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ అని ఉన్నాయి కదా, బయాలజీ అని, ఇంగ్లీష్ అని మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. వీటిలో మనకి ఎంఎస్సి కానివ్వండి, మాస్టర్స్ డిగ్రీ కానీ చేసిన వాళ్ళు ఈ పోస్టులకి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే బీఈడి కూడా చేసి ఉండాలి. ప్రొఫిషియన్సీ అండ్ టీచింగ్ అనేది కూడా మనకి ఉండాలన్నమాట. ఈ టీచింగ్ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే మనము ఈ నోటీస్లో కానీ చూసుకున్నట్లయితే ఎక్కువ వేకెన్సీస్ టీచింగ్ స్టాఫ్ వేకెన్సీసే ఏడు వందల ముప్పై ఆరు వేకెన్సీస్ అనేది ఇవ్వడం జరిగింది. సో కాబట్టి దీనికి రిలేటెడ్గా మీరు ఏ సబ్జెక్ట్ సోషల్ సైన్స్ అనుకోండి, దానికి సంబంధించి గ్రాడ్యుయేషన్ చేసి దాంతోపాటుగా బీఈడి చదివిన వాళ్ళు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైనా ఈ టీచింగ్ పోస్టులకు సంబంధించిన క్వాలిఫికేషన్ చూడాలనుకుంటే రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ pdf లింక్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. డౌన్లోడ్ చేసుకుని క్వాలిఫికేషన్ అనేది మీరు క్లియర్గా చూసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ ఐసోలేటెడ్ అండ్ మినిస్ట్రియల్ నోటిఫికేషన్ సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూద్దాము. సో మనకి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఈ విధంగా ఉంటుందండి. మొదటగా single stage computer based test అనేది కండక్ట్ చేస్తారు దేశవ్యాప్తంగా. దీని తర్వాత అప్లికేబుల్ పోస్టులు ఏవైతే ఉంటాయో వాటికి స్టెనోగ్రఫీ స్కిల్ టెస్టు, అలాగే performance test, for example teaching post అనుకోండి, దానికి టీచింగ్ స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్లేషన్ పోస్టులు అయితే ట్రాన్స్లేషన్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఇందులో క్వాలిఫై అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనకి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఉంటుంది. సిబిటీకి సంబంధించి సిలబస్ విషయానికి వస్తే ప్రొఫెషనల్ అబిలిటీ అంటే మనం ఏ సబ్జెక్ట్స్ అయితే మనకి ఇక్కడ మనం చదివామో, మనం క్వాలిఫై అప్లై చేస్తున్నామో ఆ ప్రొఫెషనల్ అబిలిటీకి సంబంధించి యాభై క్వశ్చన్స్ యాభై మార్కులకి, జనరల్ అవేర్నెస్ పదహైదు క్వశ్చన్లు పదహైదు మార్కులు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ పదహైదు క్వశ్చన్లు పదహైదు మార్కులు, మ్యాథమెటిక్స్ పది క్వశ్చన్లు పది మార్కులకి, జనరల్ సైన్స్ పది క్వశ్చన్లు పది మార్కులకి. ఈ విధంగా మనకి సిలబస్ అనేది రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్లు ఇచ్చారు. ఒకవేళ ఈ నోటిఫికేషన్లో కానీ అప్డేట్ అయితే నేను మీకు తెలియజేస్తాను. వంద మార్కులకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మనకి వంద క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. One by third of negative marks కూడా ఉంటాయని క్లియర్ చేయడం జరిగింది. డీటెయిల్డ్ సిలబస్ అనేది కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. ఈ మినిమం మీరు క్వాలిఫై అవ్వాలి అంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్ అయితే ఫార్టీ పర్సెంట్, అలాగే అన్రిజర్వ్డ్ అయితే forty percent, O B C thirty percent, S C అయితే థర్టీ పర్సెంట్, ఎస్టీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకుంటే మినిమం క్వాలిఫై అయ్యారు అని అర్థం అన్నమాట. సో ఈ విధంగా అయితే మనకి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అనేది మనకి డిసెంబర్ ఎండింగ్ లోపు రిలీజ్ కావాల్సి ఉంది. ఏది మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీకి సంబంధించిన నోటిఫికేషన్ డిసెంబర్ ఎండింగ్ లోపు రిలీజ్ కావాల్సి ఉంది. తప్పనిసరిగా ఇంకొక వన్ వీక్లో మనకి నోటిఫికేషన్ అనేది విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. మొత్తం వేకెన్సీస్ని కూడా నోటిఫై చేసేసారు. ఇంకా ఆర్ఆర్బీ వైజ్గా మనకి నోటీస్ నోటీసులు అనేవి రిలీజ్ చేయాల్సి ఉంటుంది. వన్ వీక్లో ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనకి కంప్లీట్ అయిపోతుంది. అండ్ గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా మరొక రెండు వారాల్లో ఈ నోటిఫికేషన్ ఐసోలేటెడ్ వేకెన్సీస్ ఏదైతే ఉన్నాయో ఇది రిలీజ్ అయిన తర్వాత వన్ వీక్లో మనకి గ్రూప్ డి notification కూడా విడుదలవుతుంది. ఆ నోటిఫికేషన్ విడుదలైన వెంటనే నేను మీకు పూర్తి డీటెయిల్స్ అనేది ఆ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ updates మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.